ప్రభుత్వం లూలు మాల్కి కేటాయించిన విజయవాడ ఆర్టీసీ స్థలాన్ని వెంటనే వెనక్కి తీసుకోకపోతే ఆందోళనలు ఉధృతం చేస్తాం. RTC employees union demand.
రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కలిగించే అంశం ఏంటంటే, కారు చౌకగా అభివృద్ధి అనే పేరుతో ఆర్టీసీ భూములన్నింటినీ కూడా ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయడానికి ఈ ప్రభుత్వం పూనుకుంది. ఏదైతే విలువైన స్థలాలు, అభివృద్ధి అంటే ఏంటంటే శివారు ప్రాంతాల్లో మీరు భూమి కేటాయించి ఈ విధమైన అభివృద్ధి అంటే ఆ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. కానీ నగరం నడిబొడ్డున ట్రాఫిక్ అంతరాయం, నగరం విలువైన స్థలాల్ని ప్రైవేట్ వ్యక్తులకి కారు చౌక్ అంటే ఎకరానికి 99 పైసలు చొప్పున 99 సంవత్సరాలు ఇవ్వటం అనేది ఎంత కుట్రపూరితమైన విషయం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ఈ లులు మార్కెట్ పెట్టే పెట్టుబడి 160 కోట్ల రూపాయలు మాత్రమే, కానీ 400 కోట్ల రూపాయల స్థలం ఇవ్వటంలో మరి ప్రభుత్వానికి ఉన్న అంతరంగికమైన విషయం ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈ కార్మికులు ఎంతో కష్ట నష్టాలు కోర్చి ఈ భూములన్నింటినీ కాపాడుకొని ఈ ఆర్టీసీని అభివృద్ధి పదంలో తీసుకెళ్లిన క్రమంలో ఈ గవర్నమెంట్ ఈ విధమైన కార్మిక వ్యతిరేక చర్యల్ని చేయటం అనేది మేమైతే తీవ్రంగా ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా కమిటీగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మన ఈ విలువైన స్థలాలని ఎక్కడైనా సరే కాపాడుకుంటే భావితరాలకు ఉపయోగపడతాయి, కానీ విచ్చలవిడిగా ఈ విధంగా దారాదత్తం చేస్తే కనుచూపు మేరలో భూమి కూడా కనిపించిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో మనకి పెండింగ్ డిఏలన్నీ రిలీజ్ చేసిన తర్వాతనే గవర్నమెంటు ఎన్నికలకు వెళ్ళింది. కానీ ఈ గవర్నమెంట్ 2024 జనవరి నుంచి ఈ రోజు వరకు కూడా 4 డిఏలు పెండింగ్లో ఉన్నా కూడా ఎక్కడ కూడా ఈ ఉద్యోగుల పట్ల కనికరం చూపట్లేదు. అదేవిధంగా పే రివిజన్ కమిషన్ రిజైన్ చేస్తే చైర్మన్ ఇంతవరకు మళ్ళీ చైర్మన్ నియమించాల. ఐఆర్ వెంటనే ప్రకటిస్తామన్న ఈ కూటమి ప్రభుత్వం ఇంతవరకు ఐఆర్ ప్రకటించాల. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ బస్సులు అని చెప్పేసి ఏదైతే అలిపిరి డిపోకి ఒక 100 బస్సులు కేటాయించారు ఇప్పటివరకు, కానీ వీటన్నిటిని కూడా ఆర్టీసీఏ నడుపుకునేటట్టు నిధులను కేటాయించి ఈ సంస్థను ఎక్స్పాండ్ చేయడానికి ప్రభుత్వం పూనుకోవాలి. కానీ అన్నింటినీ ప్రైవేటైజేషన్ పేరుతో ఈ సంస్థని కుదించడానికి అయితే ఒక కుట్ర జరుగుతుందని మేమైతే భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఇప్పటివరకు 2021 తర్వాత ఇంతవరకు ఎరన్ లీవులు కానీ గ్రాట్యుటీ కూడా ఏమైనా దుస్థితిలోకి ఈ గవర్నమెంట్ ఉద్యోగులు నెట్టబడుతుంది. ఇదే కనుక లులు మార్కెట్ 137 జీవోని కనుక ఈ ప్రభుత్వం వెనక్కి తీసుకోకపోతే అన్ని ప్రజా సంఘాలు, ఆర్టీసీలో ఉన్న అన్ని యూనియన్లతో కలుపుకొని, మా కమ్యూనిస్ట్ పార్టీని కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఉద్యమం చేసి ఏదైతే ఈ 137 జీవోని వెనక్కి కొట్టేదాకైతే మేము పోరాటానికి సిద్ధమవుతున్నామని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుంటూ thank you.
ఇవాళ ఏపీపీటీడీ ఎంప్లాయీస్ యూనియన్ పల్నాడు జిల్లా కమిటీ తరఫున ఏదైతే విజయవాడలో నడిబొడ్డులో ఉన్నటువంటి 1 and 2 డిపోలు లూలు మాల్కి 99 పైసలకి 99 సంవత్సరాలు ఒప్పచెప్పినందుకు ఏపీపీడీడీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ స్థలాన్ని 1959లో గజం 16,000 కాడికి 4 లక్షల రూపాయలు పెట్టి ఆర్టీసీ కొనుగోలు చేసింది. మరి ఇవాళ ఆ స్థలం ఖరీదు సుమారు 400 కోట్లు. అలాంటి స్థలాన్ని ప్రజలకు అందుబాటులో నడిబొడ్డున ఉన్న స్థలాన్ని లూలు మార్కెట్కి ఇవ్వడానికి మన ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. గతంలో ఇదే ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏదైతే గన్నవరంలో 21 ఎకరాల స్థలం ట్రైనింగ్ కాలేజీ ఉన్నదో హెచ్సికి దారాదత్తం చేశారు. దాని ప్లేస్లో మనకి ఆగిరిపల్లి దగ్గర స్థలం ఇస్తామని చెప్పారు. ఒక గజం స్థలం కూడా ఇప్పటికీ మనకి అందజేయలేదు. అట్లాగే గత ప్రభుత్వం ఏదైతే తప్పిదాలు చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే అడుగులు వేస్తూ ఉందని చెప్పి ఉద్యోగస్తులంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో 2 డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఎరియర్స్ పెండింగ్లో ఉన్నాయి, ఐఆర్ పెండింగ్లో ఉంది. మరి ఇవన్నీ కూడా అధికారంలోకి వస్తే మేమైతే ఎమ్మటే ఐఆర్ ఇస్తాం, డిఏలు ఇస్తాం, పెండింగ్ ఎరియర్స్ ఇస్తామని చెప్పి ఉద్యోగులకి ఆశ పెట్టి మరి అధికారంలోకి రావడం జరిగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత డిఏలు కాదు కదా, మరి ఆర్టీసీ ఆస్తుల్ని తాకట్టు పెడుతూ ఇట్లా చేస్తుంది. కాబట్టి అందులో ఏపీఎస్ఆర్టీసీ ఉద్యోగస్తులు అంటే చిరు ఉద్యోగులు, ఎక్కడా ఏమీ లేని ఆశ, చిరు డిఏలకే ఆశపడేటటువంటి చిరు ఉద్యోగులు ఖచ్చితంగా ఈ ఉద్యోగస్తుల్ని ఈ ప్రభుత్వం పట్టించుకొని మనకు రావాల్సిన డిఏ కానీ ఐఆర్ కానీ ఏరియర్స్ కానీ ఖచ్చితంగా విడుదల చేయాలని చెప్పి ఏదైతే లూలు మాల్ విషయంలో మరలా కూడా మన రాష్ట్ర కమిటీ ఏ పిలుపు అయితే ఇస్తుందో ఆ పిలుపుకి ఖచ్చితంగా అందరం సంఘటితమయ్యి మరి ఆ పిలుపు తీసుకొని లూలు మాల్ని 137 జీవోని వ్యతిరేకించిందా కూడా ఈ ఉద్యమాన్ని రాష్ట్ర కమిటీ పిలుపు తరఫున మనం ఇట్లాగే వృత్తం చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.
ప్రధానంగా ఈరోజు నరసరావుపేట ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏదైతే విజయవాడలో మరి డిపో 1, 2 ఉన్నటువంటి 4 ఎకరాల 15 సెంట్ల స్థలాన్ని లూలు కంపెనీకి అప్పచెప్పటాన్ని, అదేవిధంగా జియో నెంబరు 137ని ఇచ్చి దాన్ని అప్పచెప్పటాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రధానంగా రవాణా వ్యవస్థకి గొడ్డలి పెట్టి లాంటిది. ఈరోజు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడుతూ ఆర్టీసీ యాజమాన్యానికి ఆర్టీసీ కార్మికులు వాళ్ళ కండరక్తరాలు కరిగించి ఈ యొక్క సంస్థని అభివృద్ధి చేసినటువంటి పరిస్థితి. అందులో భాగంగానే ఈరోజు ఆ బస్టాండ్లో ఉన్నటువంటి స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులకి దారాదత్తం చేయటం ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. దీన్ని ఒక పక్క ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్, మరో పక్క జేఏసీ నాయకులు, మరో పక్క ఏఐటీసీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. 14 నెలల్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐఆర్ కానీ, పిఆర్సీ కానీ, అదేవిధంగా డిఏ కానీ ఇలాంటివన్నీ అడుగుతూ ఉంటే వాటన్నిటిని పక్కన పెట్టి ఆర్టీసీ స్థలాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రైవేట్ వ్యక్తులకి దారాదత్తం చేయటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా అంతకుముందు 29 ఎకరాలు తీసుకున్నారు. హెచ్సిఎల్ ట్రైనింగ్ సెంటర్కి 29 ఎకరాలు ఇచ్చారు. ఆ స్థలం ఇచ్చేటప్పుడు ప్రభుత్వానికి మళ్ళా ఆర్టీసీ యాజమాన్యానికి స్థలం కేటాయిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు కూడా ఒక్క సెంటు స్థలం ఇచ్చినటువంటి పాపాన పోనటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు ఆర్టీసీ సంస్థలు ఉన్నటువంటి ఈ యొక్క స్థలాల మొత్తాన్ని కూడా ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పుకుంటా పోతూ ఉంటే రానున్న కాలంలో ఈ సంస్థ అనేది మిగలదని చెప్పి ఏఐటీసీగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా వాళ్ళు గ్రహించి ఆ స్థలాన్ని వెనక్కి తీసుకోవాలి, జియో నెంబర్ని 137ని రద్దు చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని పక్షాన జేఏసీ కానీ, అదేవిధంగా ఎంప్లాయీస్ యూనియన్ కానీ, ఏఐటీసీ ఆధ్వర్యంలో పూర్తి స్థాయిలో మేము ఆందోళన నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన ఆర్టీసీ ఎంప్లాయీస్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి జీటీ రావు గారు, కాజా గారు, అదేవిధంగా ముప్పాల కోటేశ్వరరావు గారు, ఇంకా అనేక మంది ఆసిఫ్ గారు, అనేక మంది పాల్గొన్నారు. దీని మీద యాక్షన్ ప్లాన్ తయారు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.